అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, ఈ రోజు మనం మిస్వాక్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రోత్సహించిన అద్భుతమైన సున్నత్ గురించి తెలుసుకోబోతున్నాం. మిస్వాక్ ఒక చిన్న అలవాటు, కానీ గొప్ప ప్రయోజనాలు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మిస్వాక్కు చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. ఎందుకంటే ఇది నోటి పరిశుభ్రతను మెరుగుపరిచే ఒక అద్భుత సాధనం మాత్రమే కాదు, అల్లాహ్ ప్రేమను పొందడానికి ఒక మార్గం కూడా. మిస్వాక్ ఖురాన్ మరియు హదీస్ ప్రకారం. ఖురాన్ చెబుతోంది, నిశ్చయంగా అల్లాహ్ పరిశుభ్రతను ప్రేమించే వారిని ప్రేమిస్తాడు. సూరహ్ అల్ బఖరా రెండు నుండి రెండు వందల ఇరవై రెండు. హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మిస్వాక్ నోరు శుభ్రంగా ఉంచుతుంది మరియు అల్లాహ్ సంతోషాన్ని పొందేందుకు మార్గం. సహీహ్ బుఖారీ ఎనిమిది వందల ఎనభై ఏడు, ముస్లిం రెండు వందల యాభై రెండు. మరియు ఆయన మరో హదీస్లో ఇలా అన్నారు, నా ఉమ్మత్కు ఇబ్బంది కలగకుండా ఉండటానికి నేను ప్రతి నమాజ్ ముందు మిస్వాక్ వాడాలని ఆదేశించేవాడిని. సహీహ్ బుఖారీ ఎనిమిది వందల ఎనభై ఏడు, ముస్లిం రెండు వందల యాభై రెండు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన చివరి క్షణాల్లో కూడా మిస్వాక్ ఉపయోగించారు. ఇంతటి గొప్ప సున్నత్ను మనం ఎందుకు వదులుకోవాలి? శాస్త్రీయంగా మిస్వాక్ ప్రయోజనాలు: తాజా శ్వాసను అందిస్తుంది, బాక్టీరియా నాశనాన్ని చేస్తుంది, దంత కుహరాలను నివారిస్తుంది, గింగివిటిస్ పళ్ల చర్మం సమస్యలు తగ్గిస్తుంది. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినది. ఇప్పుడు సైన్స్ కూడా అంగీకరిస్తోంది. మిస్వాక్ ఆరోగ్యానికి మంచిది, దంతాలను రక్షిస్తుంది, నోరు పరిశుభ్రంగా ఉంచుతుంది. అల్లాహ్ ప్రేమను పొందే అద్భుతమైన సున్నత్. మన జీవితంలో ఈ గొప్ప సున్నత్ను అమలు చేద్దాం. మన పిల్లలకు కూడా ఈ అలవాటు నేర్పిద్దాం. అల్లాహ్ మన అందరినీ తను ప్రేమించే పనులు చేయగలవారిగా ఆశీర్వదించుగాక. జజాకల్లాహు ఖైరన్.